పట్టణంలోని ఆర్ఎస్ఆర్ కళ్యాణ మండపంలో ఈ నెల ఇరవై మూడున వైఎస్ఆర్ సిపి విస్తృత స్థాయి సమావేశం జరుగుతుందని మాజీ సభ్యులు మరియు నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి శుక్రవారం ఒక ప్రకటనలో తెలిపారు ఈ నెల ఇరవై తేదీ జరిగే సమావేశానికి పార్టీ రీజనల్ కోఆర్డినేటర్ ఎంపీ మిథున్ రెడ్డి పార్టీ జిల్లా అధ్యక్షుడు మాజీ మంత్రి కాకని గోవర్ధన్ రెడ్డి పలువురు రాష్ట్ర నాయకులు ముఖ్య అతిథులుగా హాజరవుతారని చెప్పారు పార్టీ నాయకులు కార్యకర్తలు అభిమానులు హాజరై జయప్రదం చేయాలని కోరారు అందరికీ నమస్కారం ఈరోజు ముఖ్యంగా ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడానికి కారణం కావలి నియోజకవర్గంలో ఆల్మోస్ట్ నియోజకవర్గ స్థాయి మండల స్థాయి గ్రామ స్థాయి కమిటీ అని కూడా ఏర్పాటు చేయడం జరిగింది దాదాపు ఈ కమిటీ అన్నీ కూడా ఒక ఎయిటీ పర్సెంట్ కంప్లీట్ అయినాయి అదేవిధంగా వాటికి సంబంధించి ఫొటోస్ అన్నీ కూడా అప్లోడ్ కూడా చేయటం జరిగింది కాబట్టి మిగతావి కూడా ఏమైనా పెండింగ్ ఉంటే వాటన్నిటిని కూడా అప్లోడ్ చేయాలని చెప్పున్నాయి అదేవిధంగా కమిటీ కూడా కొన్ని వేయాల్సి ఉంది వాటికి కూడా కొంతమందిని ఇంకా కరెక్షన్ చేస్తాను అవి కూడా తొందరలు కంప్లీట్ అయిపోతాయి కాబట్టి ఈ లోపల మన కావలి నియోజకవర్గానికి సంబంధించి ఈ నెల ఇరవై మూడో తారీఖు మధ్యాహ్నం రెండు గంటలకి ఆర్ఎస్ఆర్ కళ్యాణ మండపంలో పార్టీ విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు చేయాలని మేమంతా కూడా నిర్ణయించాము ఈ కార్యక్రమానికి మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దలు ఎంపీ గారు అదేవిధంగా రీజనల్ కోఆర్డినేటర్ పెద్దిగడ్డి మిథున్ రెడ్డి గారు అదేవిధంగా గవర్నిరు మాజీ మంత్రి గారు జిల్లా అధ్యక్షులు శ్రీకాని గోవర్ధన్ రెడ్డి గారు అదేవిధంగా వాడమిట్టు నియోజకవర్గ అబ్జర్వర్ జంకే వెంకటరెడ్డి గారు నియోజకవర్గ అబ్జర్వర్ ధనంజయ రెడ్డి గారు వీళ్ళు హాజరవుతున్నారు కాబట్టి కావలి నియోజకవర్గంలోనే నాయకులు అందరూ అదేవిధంగా ఈరోజు పదవులు అందరికిస్తున్నాము వాళ్ళందరూ ఆ కమిటీ సభ్యులందరూ కూడా ప్రతి ఒక్కరిని ఈ కార్యక్రమానికి అటెండ్ కావాల్సిందిగా కోవడం అని కాబట్టి ఈ కార్యక్రమాన్ని తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రైతులు అందరం కూడా కలిసికట్టుగా పనిచేసి విజయవంతం చేయాలని నేను మనసాగా కోరేదానికి ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయండి Thank you.